వంద రూపాయల నుంచే CHRISTMAS DECORATION ITEMS అండి. రిటర్న్ గిఫ్ట్స్ అయినా ఇచ్చుకోవచ్చు. అలాగే మీరు ఇంటికి కానివ్వండి, చర్చెస్ లో కానివ్వండి, స్కూల్స్ లో, కాలేజెస్ లో, మాల్స్ లో ఎక్కడైనా డెకరేషన్ చేసుకోవచ్చు అండి. మన ఉత్సవ్ డెకరేషన్ లో ఇప్పుడు CHRISTMAS కి సంబంధించిన ట్రీ డెకరేషన్ ఐటమ్స్ అయితే వచ్చినాయండి. ట్రీస్ అయితే వన్ ఫీట్ నుంచి మీకు five feet, seven feet, nine feet trees కావాలన్నా, విత్ డెకరేషన్ తో, వితౌట్ డెకరేషన్ తో కావాలన్నా ట్రీస్ అయితే అవైలబుల్ అయితే ఉంటాయండి. అలాగే మీరు ట్రీస్ కి డెకరేషన్ చేసుకోవాలనుకున్న ఆల్ డెకరేషన్ ఐటమ్స్ కూడా మనకి ఉత్సవ్ డెకరేషన్ లో ఇప్పుడు వైడ్ రేంజ్ లో అయితే వచ్చినాయండి. థర్టీ రూపీస్ నుంచే స్టార్స్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయండి. అలాగే ట్రీ డెకరేషన్ ఐటమ్స్ అయితే వస్తే ఇవి చూస్తున్నారా, silver, golden colour balls, sparkle balls, velvet balls, ఇలా చాలా చాలా ఐటమ్ ట్రీ డెకరేషన్స్ లో అయితే ఉన్నాయి. మీరు గిఫ్ట్ పర్పస్ ఇవ్వడానికి కూడా గిఫ్ట్ ప్యాకింగ్ తో కూడా చక్కగా ఉన్నాయండి మన ఉత్సవ్ డెకరేషన్ లో. సో అలాగే వాల్ హ్యాంగింగ్స్, వాల్ స్టిక్కరింగ్ చేసుకునే బెల్స్ కానివ్వండి, Santa Claus, so snow man bells కానివ్వండి, snow man stickerings, so Santa Claus stickerings అని ఇలా ఎన్నో ఐటమ్స్ మనకు ఉత్సవ్ డెకరేషన్ లో అయితే ఇప్పుడు మనకి చాలా చాలా హోల్సేల్ ప్రైజెస్ లో అయితే వచ్చినాయి. మీరు షాప్స్ వాళ్ళన్నా, రీసెలర్స్ అయినా, సో మీ ఇంటికి డెకరేషన్ చేసుకోవాలనుకున్నా చక్కగా విజిట్ అయ్యి షాపింగ్ చేయండి ఉత్సవ్ డెకరేషన్ లో. బాయ్.